ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, పరమాత్మ ప్రేమకు పాత్రులైన పిల్లలు దుఃఖీలుగా ఉన్న ఆత్మలని సుఖీలుగా తయారు చేయండి. అలాగే వ్యర్థాన్ని సమాప్తి చేసుకోండి. తర్వాత అందరి సమయాన్ని కూడా సమీపానికి తీసుకురండి అని బాబా చెప్పడం జరుగుతుందన్నమాట. అదే దాని గురించి ఏం చెప్తున్నారో ఇంకా మనం తెలుసుకుందాము మహావాక్యాలు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పరమాత్మకు ప్రియమైన పిల్లలను చూస్తున్నారు. పరమాత్మ ప్రియమైన పిల్లలలో కోట్లలో కొద్ది మందే ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలోని పరమాత్మ ప్రేమను అనుభవం చేసుకోగలరు. కల్పమంతటిలో ఆత్మల యొక్క ప్రేమ, మహాత్మల ప్రేమ, ధర్మాత్మల ప్రేమను అనుభవం చేసుకున్నారు. కానీ పరమాత్మ ప్రేమ కేవలం ఇప్పుడే ఈ సంగమయుగంలోనే దొరుకుతుంది. ఈ తక్కువ యుగం, తక్కువ సమయంలోనే ఇప్పుడు ఈ సంగమ యుగంలోనే శివ పరమాత్మ ప్రేమ దొరుకుతుంది. దానిని పిల్లలని మీరు అందరూ అనుభవం చేసుకుంటున్నారు. ఎవరైనా మిమ్మల్ని పరమాత్మ ఎక్కడున్నారు అని అడిగితే మీరు ఏం జవాబు చెప్తారు? ఏం జవాబు చెప్తారు అని అడుగుతున్నారు. ఏం చెప్తాం మనం? నీ నాతోనే ఉన్నారు, నాతోనే ఉంటారు, నా హృదయంలోనే ఉంటారు, ఇలా అనుభవం చేసుకుంటున్నారు కదా. మీకే తెలుసు, మీకు మాత్రమే ఈ ప్రేమ యొక్క అనుభవం ఉంది. మా హృదయంలో బాబా ఉంటారు, మరి బాబా హృదయంలో మేము ఉంటాము అని అంటారు. పరమాత్మ మీకు తెలుసా అంటే మరి ఈ విధంగా అంటామని అంటున్నారు. అయితే పరమాత్మ ప్రేమ యొక్క ఈ నశను అనుభవం చేసుకునే భాగ్యం మాకే లభించింది అని మీకు తెలుసా? బాబా అడుగుతున్నారు. పరమాత్మ ప్రేమను పొందే ఆ భాగ్యం మీకే లభించిందని మీకు తెలుసా అని అడుగుతున్నారు. ఎవరితోనైనా ప్రేమ ఉన్నదానికి గుర్తు ఏమిటి? ప్రేమకు గుర్తు వారికి బలిహారం అయిపోవటము. అయితే పరమపిత పరమాత్మ పిల్లలైన మీ నుండి ఏం కోరుకుంటున్నారో మీ అందరికి తెలుసు కదా. ప్రతి ఒక్కరి నుండి బాప్దాదా కోరుకునేది ఏమిటంటే, నా యొక్క ఒక్కొక్క బిడ్డ తండ్రి సమానంగా అవ్వాలి అని.
తండ్రి ఎటువంటి వారో పిల్లల యొక్క స్థితి కూడా అంత శ్రేష్టంగా అవ్వాలి. ఆ శ్రేష్ఠ స్థితి ఏమిటి? సంపూర్ణ పవిత్రత స్థితి. ఎటువంటి పవిత్రత అంటే స్వప్నంలో కూడా అపవిత్రత రాకూడదు. ఇటువంటి సంపూర్ణ పవిత్ర స్థితిని తయారు చేసుకుంటున్నారా అని బాబా అడుగుతున్నారు. ఆ సంపూర్ణ పవిత్రతలో అపవిత్రత యొక్క నామరూపాలు ఉండకూడదు. అంటే వ్యర్థం, ఇవన్నీ కూడా వ్యర్థ సంకల్పాలు, ఇవే అపవిత్రత. అంటే ఒకరి గురించి ఏవేవో వ్యర్థం ఆలోచించుకుంటూ పోతూ ఉంటారు కొంతమంది అయితే. అవి మనకు సంబంధం కూడా ఉండదు, వాళ్ళు ఆడే మాటలకి మన ఆలోచనలకి సంబంధం కూడా ఉండదు. ఏటేటో అనేసుకొని ఎందు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు, చిన్నదాన్ని పెద్దది చేసిస్తూ ఉంటారు. అదంతా వ్యర్థం, అపవిత్రత అంటున్నారు. అది ఉండకూడదు అంటున్నారు బాబా. వర్తమానంలో సమయం సమీపంగా వస్తున్న కారణంగా బాప్దాదా సూచన ఇస్తున్నారు, సమయం యొక్క సమీపతను అనుసరించి వ్యర్థ సంకల్పం కూడా అపవిత్రతకు గుర్తు. రోజంతట్లో అభిమానం యొక్క లేదా అవమానం యొక్క ఏ వ్యర్థ సంకల్పమైనా తన వైపుకు లాగడం లేదు కదా. ఎందుకంటే నడుస్తూ నడుస్తూ బాప్దాదా మీకు ఇచ్చిన విశేషతలను మీ విశేషతలుగా భావించి అభిమానంలోకి వచ్చేస్తున్నారు. ఇది కూడా వ్యర్థ సంకల్పమే కదా. అదేవిధంగా నాది అనే భావం యొక్క అశుభ సంకల్పాలు అంటే నేనేం తక్కువ కాదు, నాకు కూడా అన్ని తెలుసు, నా యొక్క ఈ సంకల్పమే యథార్థమైనది, ఉన్నతమైనది, ఇలా నాది అనే భావంతో కూడిన అభిమాన సంకల్పాలు కూడా సూక్ష్మ అపవిత్రత యొక్క అంశము అని బాబా అంటున్నారు. నేనేం తక్కువ కాదు, నేనే తెలివైన దానిని, నేనే బాబా జ్ఞానం తీసుకొచ్చాను, ఇలా నాది నేననే భావంతో కూడిన అభిమాన సంకల్పాలు కూడా సూక్ష్మ అపవిత్రత యొక్క అంశము అంటున్నారు. అందువలన ఏ రకమైన అపవిత్రత యొక్క వ్యర్థ సంకల్పం యొక్క అంశం ఏది మిగిలిపోలేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎందుకంటే ఇప్పుడు పవిత్ర ప్రపంచం యొక్క స్థాపన సమయాన్ని సమీపంగా తీసుకువచ్చేవారు పరమాత్మకు ప్రియమైన పిల్లలైన మీరే నిమిత్తులు.
నిమిత్తాత్మల యొక్క తరంగాలు నలువైపులా వె-, వె-, వెదజల్లబడతాయి. అందువలన ఏ రకమైన వ్యర్థ సంకల్పం తన వైపుకి లాగటం లేదు కదని పరిశీలించుకోండి. ఎందుకంటే ఇప్పుడు పవిత్ర ప్రపంచం, పవిత్ర రాజ్యం సమీపంగా వస్తున్నాయి. నలువైపులా రకరకాల రూపాలలో దుఃఖం మరియు అశాంతి పెరిగిపోతున్నవి. అందువలన పవిత్రత యొక్క తరంగాల అవసరము. దుఃఖం మరియు అశాంతికి కారణం ప-, అపవిత్రత. కనుక అపవిత్రత ఆత్మలకు మరియు భక్తాత్మలకు డబుల్ సేవ ఇప్పుడు అవసరము. వాచ ద్వారా సేవ అయితే నలువైపులా ఆర్భ ఆర్భటంగా జరగటం బాప్దాదా చూశారు. మీపై నిందను తొలగించుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆత్మలకు అదనపు శక్తి అవసరము. కనుక మనస సేవ ద్వారా శక్తినివ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి, ఉత్సాహ ఉల్లాసాలను ఇవ్వాలి. కనుక ఈ సమయంలో డబుల్ సేవ అవసరము. దీని కొరకు బాప్దాదా చెప్పారు, ప్రతి ఒక్కరు స్వయాన్ని పూర్వీకులుగా భావించండి అని. మీరు కల్పవృక్షానికి పునాది, పూర్వీకులు మరియు పూజ ఆత్మలు. బాప్దాదా అయితే దుఃఖి ఆత్మల యొక్క పిలుపు వింటూ ఉంటారు. పిల్లలని మీ దగ్గరికి వారి పిలుపు యొక్క ధ్వని చేరుకోవాలి. ఇప్పుడు సంపూర్ణ పవిత్రాత్మలుగా తయారవుతున్నారు. కానీ ఇప్పుడు వెను వెంట మనస సేవను పెంచాలి అని బాబా అంటున్నారు. ఇప్పుడైతే మాత్రం వ్యర్థమంతా సమాప్తి చేయండి, మీ తరంగాలు అంతా వ్యాపిస్తాయి ప్రపంచం అంతా కూడా. ఎందుకంటే మీరు నిమిత్తులు, పూర్వీకులు కదా. మీ తరంగాలతోనే ఇంకా అందరూ ఈ ప్రపంచమే తయారవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే మనస సేవను పెంచండి, అందరికీ దుఃఖీ ఆత్మలకు సుఖాన్ని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, ఉల్లాసాలు ఉత్సాహాలు కూడా ఇవ్వండి. ఇప్పుడు మనసు సేవ పెంచాలి, ఇది చాలా అవసరము అని బాబా అంటున్నారు. బాబా ఈ మురళీలన్నీ మనసు సేవ మీదే నడిపిస్తున్నారు అన్నమాట. ఓం శాంతి.